హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్న స్టోరీ పేను నల్లి కథ. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకానొక దేశంలో ఒక రాజు రాజ్యమేలుతుండేవాడు. అతడు నిద్రించటానికి ఒక అందమైన గది ఉండేది. రాజు నిద్రించే తన మంచం పైన రెండు పట్టు వస్త్రాలు ఉంటాయి. రెండు పట్టు వస్త్రాల మధ్య ఒక పేను నివసిస్తూ ఉండేది. అది రాజు రక్తం త్రాగి సుఖంగా జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఎక్కడి నుంచో ఒక నల్లి ఆ గదిలోకి వచ్చింది. నల్లిని చూసిన పేను చాలా విచారపడి ఇలా అంది, నీవు ఇక్కడికి ఎలా వచ్చావు? ఎవరైనా నిన్ను చూసి వెళ్ళిపో అని చెప్పేలోగానే నీవిక్కడి నుంచి పారిపో అని అంది. నల్లి ఇలా అంది, ఇంటికి చెడ్డవాడు వచ్చినా అతనితో ఇలా మాట్లాడకూడదు. ఉత్తములు ఎల్లప్పుడూ రండి, దయచేయండి, అంతా కుశలమా ఇలా అని వారిని ఆహ్వానిస్తారు. నేను చప్పగా, ఉప్పగా, కారంగా, పుల్లగా ఎన్నో రకాలుగా ఉండే రక్తాన్ని రుచి చూశాను. కానీ తీపు రక్తాన్ని ఇంతవరకు రుచి చూడలేదు. నీవు నా పట్ల దయ చూపితే అనేక రుచుల భోజనం తినటం వల్ల ఈ రాజు శరీరంలో ఉత్పన్నమైన తియ్యటి రక్తాన్ని రుచి చూసి నా నాలుకకు ఆనందం కలిగిస్తాను. నీవు ఒక్కడివే రాజు రక్తం త్రాగటం మంచిది కాదు అని అంది. అది విని పేను ఇలా అంది, ఒరే నల్లి, నేను రాజు నిద్రపోయినప్పుడు మాత్రమే అతని రక్తం త్రాగుతాను. కానీ నీ మనసు మాత్రం చాలా చంచలమైంది. నీవు నాతో కలిసి రక్తం త్రాగాలని అనుకుంటే ఓపికగా ఉండి కావలసినంత రక్తం త్రాగు అని అంది. అప్పుడు నల్లి ఇలా అంది, అలాగే చేస్తానులే. నీవు రాజు రక్తం రుచి చూసే వరకు నేను రుచి చూడను. దేవునిపైన గురువుపైన ఒట్టు పెట్టి చెబుతున్నాను అని అంది. సరేనని నమ్మింది పేను. వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా రాజు వచ్చి తన మంచం పైన పడుకున్నాడు. ఆ తరువాత నల్లి దురాశతో పేనుకు తెలియకుండా వచ్చి రాజు మేల్కొని ఉండగానే అతన్ని కరిచింది. రాజుకు ఏదో గుచ్చుకున్నట్లు అనిపించింది. అతడు వెంటనే మంచంపై నుండి లేచి, ఎవరక్కడా, రండి ఇక్కడకు అని పిలిచాడు సేవకులను. ఈ దుప్పట్లో ఏదో గుచ్చుకుంటుంది, చూడండి అని ఆదేశించాడు. అక్కడ ఉన్న సేవకులు వెంటనే దుప్పటి తీసుకుని చాలా జాగ్రత్తగా దాన్ని పరిశీలించారు. వేగంగా పరిగెత్తగలిగినందువల్ల నల్లి మంచం నెర్రెలోకి దూరిపోయింది. పేను వేగంగా పరిగెత్తలేక దుప్పటి అతుకులో కనిపించటంతో వారు దాన్ని పట్టుకొని చంపేశారు. అందువల్ల నేను ఎవరి కుల శీలాల గురించి తెలియదో వారికి శరణు ఇవ్వకూడదని అంటారు. నల్లి చేసిన తప్పుకు పాపం పేను బలి అయిపోయింది.